హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఇది మేగడండి. మా మదర్ 1 వీక్ నుంచి కలెక్ట్ చేశారు ఫ్రిడ్జ్లో పెట్టి. డైలీ పాలు పోయించుకుంటాం కదా, పాల మీద వచ్చిన మేగడ, దాని తర్వాత మనకి పెరుగు మీద వచ్చిన మేగడ, అది మేము ఇంట్లోనే చేసుకుంటామండి. నెయ్యి అనేది, నెయ్యి వెన్నపూస రెండూను. అండి మేగడ మిక్సీలో చాలా సులువుగా అయిపోతుందండి మనకి, చిలకకుండా మిక్సీ పట్టేస్తుంది అనమాట మా అమ్మ. కొన్ని నీళ్లు కూడా పోసుకోవాలి, అప్పుడు మేగడ అనేది వెన్నపూస అనేది పైకి తేలుతుంది బ్లెండ్ అయినాక మిక్సీ. ఇదిగోండి వెన్నపూస అనేది చూసారా పైకి తేలుతుంది. మిక్సీ కూడా ఓవర్నే మిక్సీ ఎక్కువ పెట్టుకోవద్దు, జస్ట్ అలాగా ఒక్క 20 సెకండ్లు అలా అయితే చాలు. ఇదిగోండి ఇప్పుడు వెన్నపూస తెస్తా. ఇదిగోండి సెకండ్ ట్రిప్ ఇది. ఇదిగో కొంచెం వాటర్, ఇదిగోండి మళ్ళీ ఇది సెకండ్ ట్రిప్. ఈ వెన్నపూస చేసుకున్నాక దీన్ని 1కి 2 సార్లు బాగా వాష్ చేయాలి, అది కూడా మీకు చూపిస్తా. ఇదంతా వెన్నపూసే. ఇదిగోండి ఈ వెన్నపూస అనేది 1కి 2 సార్లు నీట్గా వాష్ చేసుకోండి నిదానంగా. ఎందుకంటే మనం ఫ్రిడ్జ్లో పెట్టి కలెక్ట్ చేసాం కదా 1 వీక్ దాకా, ఒక టైప్ బ్యాడ్ స్మెల్ అనేది ఉంటుంది. ఆ స్మెల్ అనేది లేకోకుండా నీట్గా 1కి 2 సార్లు అయితే వాష్ చేసుకోండి. నిదానంగా వాష్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్కి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈ నెయ్యి వెన్నపూస అనేది మనమే ఇంట్లో చాలా ఈజీగా అయితే తయారు చేసుకోవచ్చు. మాకైతే నెయ్యికి వెన్నపూసకి ఎలాంటి లోటు లేదు. మీరు కూడా మ్యాక్సిమం ఇంట్లో తయారు చేసుకోవడానికే చూడండి. ఇవన్నీ దొరకాలు కూడా తయారు చేయాలంటే. ఇదిగోండి ఇలాగ నీట్గా వాష్ చేసుకోండి. ఇది రెండో ట్రిప్పు వాష్ చేస్తుంది. మేము ఎప్పుడూ కూడా ఇంట్లోనే తీసుకుంటాము ఈ నెయ్యి వెన్నపూస అనేది. ఇది మొత్తం తయారైపోయినాకండి నెయ్యి అనేది పొయ్యి మీద పెట్టి మరుగుతూ ఉంటే చాలా మంచి స్మెల్ వస్తుంది. ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది స్మెల్.
నెయ్యి స్మెల్ చూసారా? కడుగుతా ఉంటే వెన్నపూస అనేది ఎంత బాగా ఫ్లోట్ అవుతుందో వాటర్లో. జాగ్రత్త.
ఇదిగోండి వెన్నపూస ఇట్లాగా మనం కడుక్కోవాలి.
అదిగోండి వెన్నపూస అనేది మనం ఒకటికి 2 సార్లు కడుక్కున్నాం కదా, అలా జాగ్రత్తగా నిదానంగా అయితే కడుక్కోండి. చాలా ఈజీ అండి చేసుకున్నాం అయితే. అదిగోండి ఫ్రెష్ వెన్నపూస ఎంత బాగుందో, క్రీమీ క్రీమీగా
వెన్నపూస. ఇదిగోండి ఫ్రెష్ వెన్నపూస రెడీ. చూడండి ఎంత బాగుందో, క్రీమీ క్రీమీగా. ఇది వెన్నపూస. ఇప్పుడు దీన్ని పొయ్యి మీద పెట్టుకుంటే అదే నెయ్యి అయిద్ది కరిగి. ఇదిగోండి
అదిగోండి వెన్నపూస ఇప్పుడు అయితే పొయ్యి మీద పెట్టుకున్నాం కదా, అది బాగా కరిగినాక నెయ్యి అవుతుంది. చూడండి ఎంత బాగుందో, నెయ్యి స్మెల్ కూడా చాలా బాగుంటుంది.
ఇదిగోండి వెన్నపూస ఇప్పుడు కరిగి నెయ్యి అవుతుంది కదా. వెన్నపూస ఎక్కువ ఉంటే మాత్రం పెద్ద గిన్నె పెట్టుకొని దాంట్లో కాసుకోండి, లేకపోతే మొత్తం పొంగిపోద్ది పైకి. అది చూసుకోండి. అలాగే వెన్నపూస ఫ్రిడ్జ్లో నుంచి తీయంగానే మేగడ అదే మిక్సీలో వేసి బ్లెండ్ చేస్తే రాదు. కొంచెం ఒక 2 అవర్స్ అలా పోయినాక అది ఒక రూమ్ టెంపరేచర్లోకి వచ్చినాక అప్పుడు మిక్సీ పట్టుకోండి. వెన్నపూస అనేది చాలా బాగా వస్తుంది. ఇదిగోండి నెయ్యి ఇలా మరుగుతుంది, ఇంకా మరగాలి.
అదిగోండి వెన్నపూస మొత్తం కరిగి చక్కగా నెయ్యి అయితే తయారయ్యింది. ఇలా అడుగంటింది కదా, అదంతా మేగడండి. అది కూడా కొంతమంది స్వీట్ వేసుకొని అలా షుగర్ వేసుకొని తింటారు. నెయ్యి మొత్తం తీసేసినాక అడుగంటింది. ఇష్టమైతే అలా కూడా తినొచ్చు. చూసారా ఎంత బాగుందో, స్మెల్ అయితే చాలా బాగుందండి, చాలా కమ్మగా ఉంది. ఇంట్లోనే స్వచ్ఛంగా తీసుకున్న నెయ్యి అండి ఇది. ఇంకా కాసేపు అయితే మనకి నెయ్యి అనేది బాగా మరగాలి. ఇంకాసేపు అయితే పొయ్యి మీద పెట్టి ఇంకా బాగా మరిగిద్దాము. చాలా బాగుంటుంది ఇది. ఈ నెయ్యి అయితే ఇంట్లోనే మనం తీసుకున్నాం కదా, స్మెల్ అయితే చాలా బాగుందండి. అందుకే ఒకటికి 10 సార్లు చెప్తున్నాను. నెయ్యి స్మెల్ అండి, ఈ ఊర్లో చేస్తే అవతల ఊరు దాకా స్మెల్ వస్తుంది నెయ్యి స్మెల్.
నెయ్యి మొత్తం రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం నెయ్యి గిన్నెలోకి తీసేసుకుంటే అయిపోతుంది. చూసారు ఎంత బాగుందో, ఇంట్లో స్వచ్ఛంగా చేసుకున్న నెయ్యి అండి ఇది.
ఫైనల్లీ మన నెయ్యి అయితే రెడీ అండి. ఇలా జాలి గరిటలోకి తీసుకొని ఫిల్టర్ చేసేసుకోండి క్యాన్లోకి. చూడండి ఎంత బాగుందో, గోల్డెన్ కలర్లో కనిపిస్తా నెయ్యి చాలా అయితే బాగుంది కదా. ఇదిగోండి ఫైనల్గా అయితే మన నెయ్యిని చూద్దాము. ఇదిగోండి నెయ్యి చూసారా ఎంత బాగుందో. మేము ఇంట్లోనే చాలా సులువుగా చేసుకుంటూ ఉంటాము, మాకు ఎప్పుడు కావాలంటే అప్పుడు. Bye friends.